వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు పైరవికారులు కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాడు అధ్యక్ష నా దగ్గరకు వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు బీడీ టేకేదారులు కావచ్చు అంగన్వాడీ టీచర్లు కావచ్చు ఆశా వర్కర్లు కావచ్చు ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష టీచర్లు కావచ్చు అధ్యక్ష నిరుద్యోగులు కావచ్చు ఆడబిడ్డలు కావచ్చు సింగరేణి ఉద్యోగులు కావచ్చు కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు ఎవ్వరు వచ్చిన అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష అయినా సరే అధ్యక్ష పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కుకొని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది మరి కాంట్రాక్ట్ తోని అవుట్ సోర్సింగ్ తోని దేశానికి నష్టం జరుగుతుంది రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష అది కాకుండా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ సోర్సింగ్ వ్యవస్థను పెంచిపోసిపోయినాం అధ్యక్ష అధ్యక్ష బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కట్టారు అధ్యక్ష కేసీఆర్ గారు చుట్టున్నటువంటి కొందరు వ్యక్తులు తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష ప్రజలకు ఒక దారిదీపంగా నిలవాలి పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందన్న విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష